ధ్యాన సాధనకు ప్రాక్టీస్ అండ్ డిస్పాషన్ అంటే అభ్యాసము మరియు వైరాగ్యము అనే రెండు సాధనాలు అవసరం అని తెలుసుకున్నాం. మరి వైరాగ్యం లేకపోతే ఫలితం దక్కదు. కాబట్టి మరి గృహస్థుడు ఏం చేయాలి? ధ్యాన సాధన అంటే అభ్యాసము చేస్తూ పోతే ఎవరికైనా వైరాగ్య భావనలు నెమ్మదిగా అభివృద్ధి చెందుతాయి. అది ఎలా సాధ్యమంటే అందుకు ఒక ఉదాహరణ. కుటుంబ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తున్నటువంటి ఏ చెడు అలవాట్లు లేని ఒక వ్యక్తికి జూదం ఆడే గ్రూప్తో పరిచయం ఏర్పడింది అనుకోండి. అతను రోజూ కొంచెం కొంచెంగా వాళ్ళతో కలిసి తిరగడం వలన అది అలవాటై చివరికి పేకాటయే వ్యసనంగా మారి తన బాధ్యతల పట్ల మరియు ఇతర కోరికల పట్ల నెమ్మదిగా వైరాగ్యం కలుగుతూ చివరికి అన్నిటినీ వదిలివేస్తాడు కదా. తన బాధ్యతల మరియు కోరికల పట్ల అనురాగం తగ్గి జూదం మీద అనురాగం పెరిగిద్ది కదా. అలా జూదం పట్ల అనురాగం పెరుగుతున్న కొద్దీ ఇతర విషయాల పట్ల వైరాగ్యం కూడా పెరుగుతూ పోతుంది. జూదం స్థానంలో మద్యపానం ఉన్నా ధ్యాన సాధన ఉన్నా అదే పరిస్థితి ఏర్పడుతుంది. అంటే ధ్యానం చేస్తూ ఉంటే కొంచెం కొంచెంగా ధ్యాన అనుభవం కలుగుతూ దాని మీద అనురాగం అంటే కోరిక పెరుగుతూ పోతే అది చివరికి వ్యసనంగా మారుతుంది. ధ్యాన అనుభవం ఆ విధంగా వ్యసనంగా మారి ప్రపంచాన్ని వదిలేసే విధంగా తయారు చేస్తుంది. అదే వైరాగ్యం. ధ్యానం ద్వారా పొందే ఆత్మానుభవం కూడా మద్యం మత్తు లాంటిదే. ధ్యానం ద్వారా పొందే ఆత్మానుభవం కూడా మద్యం మత్తు లాంటిదే కదా. కానీ ఈ ధ్యాన వ్యసనం ప్రాపంచిక వ్యసనాల కంటే ఎన్నో రకాలుగా గొప్పది. ధ్యాన వ్యసనం తొలుత ఆదుర్ద ఒత్తిడి లేని స్థితిని, ప్రాపంచిక వ్యవహారాల్లో సమర్థతను తెచ్చిపెట్టి ప్రాపంచిక గెలుపులను ఇస్తుంది. తుది దశలో అంటే ముసలితనంలో సమాధి స్థితి వస్తుంది. భగవద్గీతలో చెప్పిన ధ్యాన కర్మ మిగతా ప్రాపంచిక కర్మల లాంటిది కాదు. ఆ కర్మను భగవద్గీతలో తదర్థం కర్మ లేదా నియత కర్మ లేదా యజ్ఞార్థ కర్మ అన్నాడు కృష్ణుడు. అంటే ధ్యానం. ధ్యానం కాని కర్మలు ఆచరించడానికి ప్రపంచానికి అతుక్కుపోవాలి. ఎలా అంటే జూదం ఆడడానికి డబ్బులు కావాలి, అందుకు డబ్బు సంపాదించే మార్గాలు వెతకాలి. అలాగే మద్యం తాగాలంటే కూడా డబ్బు కావాలి, అందుకు కూడా డబ్బు సంపాదన అవసరం. అంటే ప్రాపంచిక కర్మలను వ్యసనంగా మార్చుకుంటే డబ్బు కోసం ప్రపంచానికి మరింతగా అతుక్కుపోవాల్సి వస్తుంది. దానితో కష్టాలు, నష్టాలు, బాధలు తప్పవు, సామాజిక తిరస్కరణ తప్పదు. కానీ ఏ కర్మ అయితే మనకు వ్యసనంగా మారినప్పుడు దానివల్ల ప్రపంచ అవసరమే ఉండదో ఆ కర్మయే ధ్యానం.
ఒంటరిగా ఏదో ఒక రూమ్లో కూర్చొని కళ్ళు మూసుకొని తన ధ్యాసను తన శ్వాస మీద కేంద్రీకరించే వ్యక్తికి ప్రపంచంతో మరియు డబ్బుతో అవసరం ఏముంటుంది? అన్ని బాధ్యతలను వదిలి అడవిలో ధ్యానం చేసేవాడికి ఫలితం తొందరగా వస్తుంది. కానీ గృహస్థుడికి అదే ఫలితం ఆలస్యంగా వస్తుంది. ఎందుకు అంటే ద్వితీయ మనసు నుంచి ప్రాపంచిక ఆత్మ విడిపడడమే ధ్యాన ఫలితం. అందుకు ద్వితీయ మనసులోకి కొత్త విషయాలు రావద్దు మరియు ఇదివరకే వచ్చిన పాత విషయాలు పోవాలి. అప్పుడే ద్వితీయ మనసు ఖాళీ అవుతుంది. అప్పుడు ప్రాపంచిక ఆత్మ అతి తేలికగా ద్వితీయ మనసు నుంచి విడిపడుతుంది. ప్రపంచంతో ఉంటూ ధ్యానం చేస్తూ ఉంటే పాత విషయాలు కొంచెం కొంచెంగా వాడకపోవడం వలన మాడిపోతుంటాయి. కానీ వాటి స్థానంలో కొత్త విషయాలు వస్తూనే ఉంటాయి కదా. ఆ పరిస్థితులలో ద్వితీయ మనసును ఖాళీ చేయడం కుదరదు. కొత్త వాటిని తిరస్కరించడానికి యుద్ధం చేయవలసి వస్తుంది. కానీ అడవిలో ధ్యానం చేస్తే ఆ రకమైన యుద్ధ సమయాన్ని ఆదా చేసినట్లే కదా. ఒకటి, కొత్త విషయాలు రావద్దు అంటే సమాజానికి ప్రపంచానికి దూరంగా ఉండాలి, అంటే వైరాగ్యం పాటించాలి. రెండు, పాతవి పోవాలి అంటే అభ్యాసం చేయాలి. ధ్యాన ఫలితం పొందడానికి ఇవి రెండు అవసరం అన్నాడు కృష్ణుడు. యోగం అంటే రెండింటినీ కలపడం. ఏ రెండు అంటే ఆత్మ మరియు పరమాత్మ. ఆత్మ పరమాత్మ యొక్క ఒక అంశం. ధ్యానం చేస్తూ పోతే ఆ ఫలితంగా ఆత్మ తనే పరమాత్మ అని తెలుసుకుంటుంది. అదే యోగం. దేవుడి గురించి తెలుసుకోవాలని ఉంటే ముందు మనిషి తన గురించి తాను స్పష్టంగా తెలుసుకోవాలి. తెలుసుకున్న తరువాత త్రికరణ శుద్ధిగా అంటే మనసా వాచా కర్మణ ధ్యానం చేయాలి. అలా చేస్తే దేవుడి గురించి మనసుతో తెలుసుకోవడమే కాకుండా దేవుడి యొక్క తత్వాన్ని అంటే దైవత్వాన్ని అంటే శక్తి తత్వాన్ని అనుభవిస్తారు. అప్పుడు ఆత్మకు దేవుడికి తేడా లేదని తెలుసుకుంటారు. అది మనసుతో తెలుసుకోవడం కాదు, అనుభవంతో తెలుసుకుంటారు. అప్పుడు అంతకుముందు వచ్చిన ప్రశ్నలన్నీ మాయమవుతాయి.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.